హాయ్ అందరికీ శుభోదయం, ఆల్ ఆఫ్ you. ఈరోజైతే శనివారం, వినాయక చవితి. శుభోదయం, శుభ శనివారం, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఈ వీడియోనైతే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా. నాకు వర్క్ బిజీగా ఉండి ఎడిటింగ్ చేయక కుదరక ఇన్ని రోజులకైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా. ముందుగా పాత మంగళగిరిలో సీతారాం కోవిల్ దగ్గర వేయించేసి ఉన్న శ్రీ బాలగణపతి పందిరి దగ్గర ఉన్న వినాయకుడిని అయితే చూసేద్దాం, వచ్చేయండి. స్వామివారి పందిరి ఎంట్రింగ్లోనే విద్యుత్ కాంతులతో ఈ సంధి మొత్తం మెరిసిపోతూ కనిపిస్తుంది, చూస్తున్నారుగా. స్వామివారి పందిరి దగ్గర బయట సెట్టింగ్ అయితే ఇలా ఉంది ఈసారి. ఇక్కడైతే మనం చెప్పులు విప్పేసి లోపలికైతే వెళ్ళాలి. మనకి ఇక్కడ ఎంట్రింగ్లోనే చిన్న వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారు, చూస్తున్నారుగా. సెట్టింగ్ అయితే ఈసారి సీతారాం కోవిల దగ్గర ఇలా ఉంది. ఈసారి లోపల కూడా సెట్టింగ్ చాలా బాగుంది. మంగళ వాయిద్యాలు మోగించే చిన్న చిన్న వినాయకులను అయితే ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం స్వామివారు అయోధ్య రాముల వారితో కలిసి దర్శనమైతే ఇస్తున్నారు భక్తులకు. ఆ విగ్రహం అయితే చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి. బయట అయితే ఇలా ఉన్నాడు వినాయకుడు. లోపల స్వామివారు అయితే ఇలా ఉన్నారు, చూస్తున్నారుగా. స్వామివారి విగ్రహం అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం కొప్పురావు కాలనీ మూడో లైన్లో వేంచేసి ఉన్న శ్రీ బాలగణపతి పందిరి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా స్వామివారి విగ్రహం అయితే చాలా బాగుంది. బయట సెట్టింగ్ అయితే ఇలా ఉంది. లోపల సెట్టింగ్ మాత్రం చాలా బాగుంది. హిమాలయ పర్వతాల్లాగా చాలా బాగుంది సెట్టింగ్ అయితే. స్వామివారి విగ్రహం మాత్రం చిన్నది, కానీ సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారు ఈసారి. సేమ్ ఒక హిమాలయ పర్వతాలు ఎలా ఉంటాయో అలా అనిపిస్తుంది లోపల. స్వామివారి పాదాల దగ్గర నుంచి వాటర్ వస్తున్నట్టుగా ఇక్కడైతే సెట్టింగ్ చేశారు. ఈ సెట్టింగ్ కూడా చాలా బాగా అనిపించింది చూడడానికి.
ఇప్పుడు మనం పాత మంగళగిరి చెనక్కాయల మిల్లు దగ్గర ఉన్న శ్రీ బాలగణపతి పందిరి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా చూస్తున్నారుగా, విద్యుత్ కాంతులతో చాలా బాగుంది ఇక్కడ కూడా. ఇక్కడైతే విష్ణుమూర్తిని అయితే ఇక్కడ సెట్టింగ్ చేశారు. ఇక్కడ కాణిపాకంలో వినాయకుడు బావిలో ఎలా అయితే మనకు దర్శనమిస్తారో ఇక్కడ కూడా అలానే సెట్టింగ్ అయితే చేశారు. చాలా బాగుంది ఈ సెట్టింగ్ కూడా చూడడానికి. మీరు కూడా చూసేయండి. అటు ఇటు కొండలు, మధ్యలో వినాయకుడు బావిలోంచి దర్శనమైతే ఇస్తున్నారు. లోపల స్వామివారు ఏనుగుపై కూర్చొని భక్తులకైతే దర్శనమిస్తున్నారు. లోపల విగ్రహం కూడా చాలా బాగుంది, చూసేయండి. లోపల స్వామివారు అయితే ఇలా ఉన్నారు. ఇప్పుడు మనం మంగళగిరి జియా స్కూల్ దగ్గర వేంచేసి ఉన్న శ్రీ బాలగణపతి పందిరి దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారుగా, విద్యుత్ కాంతులతో ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇలా నడుచుకుంటూ మనం ముందుకొస్తే ఇక్కడ గ్రామదేవత అయిన పోలేరు అమ్మవారి సెట్టింగ్ అయితే చేశారు. అమ్మవారు చాలా బాగున్నారు, గ్రామదేవత పోలేరు అమ్మవారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి నాగేంద్ర స్వామి వారి గృహలాగా సెట్టింగ్ అయితే చేశారు. అటు ఇటు నాగేంద్ర స్వామి వార్లు అయితే ఉన్నారు. చూస్తున్నారుగా, ఇలా మనం లోపలికి నడుచుకుంటూ వెళ్తే ఇలా అక్కడక్కడ నాగేంద్ర స్వామి వారు అయితే దర్శనమిస్తూ ఉన్నారు. చూస్తున్నారుగా, ఎదురుగా అయితే పెద్ద నాగేంద్ర స్వామి వారు అయితే ఉన్నారు. ఇలా మనం నడుచుకుంటూ లోపలికి వెళ్తే ఇక్కడ మనకి నాగమ్మ తల్లి అయితే దర్శనమిస్తారు. పుట్ట మధ్యలో నుంచి ఇలా నాగమ్మ తల్లి దర్శనం ఇవ్వడం అయితే చాలా బాగుంది నాకైతే ఈ సెట్టింగ్ కూడా.
ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ స్వామివారు అయితే మనకు దర్శనమిస్తారు. చూస్తున్నారుగా, లోపల స్వామివారు అయితే ఇలా ఉన్నారు. ఈ విగ్రహం కూడా చాలా బాగుంది నాకైతే. ఈ వీడియో మొత్తంలో మీకు ఏ సెట్టింగ్ నచ్చిందో, ఏ స్వామివారి విగ్రహం బాగుందో అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీ ఊర్లో ఎలా పండుగ జరుపుకున్నారో అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మనకి చేనేత పని చేస్తున్న వినాయక స్వామి వారి విగ్రహం కూడా ఏర్పాటు అయితే చేశారు సెట్టింగు. చూస్తున్నారుగా, ఇక్కడ మూషిక స్వామి వారు అయితే కండలు చుడుతున్నారు. ఇక్కడ వినాయక స్వామి వారు అయితే మొగ్గనేస్తున్నారు. ఇక్కడ ఇంకో మూషిక స్వామి వారు అయితే వస్త్రాలు చూపిస్తున్నారు వచ్చిన వాళ్ళకి. ఇక్కడ స్వామివారు అయితే మనం చీరలు కొనుక్కున్నట్టుగా బిల్లు అయితే రాస్తున్నారు. ఈ సెట్టింగ్ కూడా చూడడానికి చాలా బాగుంది నాకైతే. మంగళగిరిలో జియా స్కూల్ దగ్గర ఈ సెట్టింగ్ అయితే ఈసారి చేశారు. చాలా బాగుంది ఈ సెట్టింగ్ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.